మనకంటే మన పిల్లలు తెలివిగా, చురుగ్గా, షార్ప్గా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. దానికోసం ఎటువంటి షుగరు, ప్రిజర్వేటివ్స్ వాడని ఈ జ్ఞానామృతం లడ్డు పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకి ఒక్కటి తిన్నా చాలు. దీనికోసం ఒక కప్పు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఎక్కువ ఉండే తెల్ల నువ్వులు దోరగా వేయించి చల్లారనిచ్చి 1 టీ స్పూన్ ఆవు నెయ్యిలో అన్ని మినరల్స్ అందించే ఎడిబుల్ గమ్ గోంద్ వేయించి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు omega 3, iron, zinc, vitamin E, potassium, fibre ఎక్కువ ఉండే జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్స్, లోటస్ సీడ్స్ అన్నీ పావు కప్పు చొప్పున 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి వేయించి ఇంకాస్త నేతిలో ఫ్రక్టోజ్, ఐరన్ ఎక్కువ ఉండే గింజలు తీసేసిన ఖర్జూరం, నల్ల ఎండు ద్రాక్ష వేసి 2 నిమిషాలు మగ్గించి చల్లారిన నట్స్ లో యాలకుల పొడి, శొంఠి పొడి వేసి పల్స్ లో గ్రైండ్ చేసుకుని నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేసి ఆఖరణ ముద్దగా రుబ్బిన ఖర్జూరం కాస్త స్వచ్ఛమైన తేనె వేసి కలిపి చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని తినేయడమే. Thank you for watching.